Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ ఉదయం చాలా బాగుందండి క్లైమేట్ అయితే. బయటికి వచ్చానమాట. బయటికి రాగానే చాలా చల్లగా ఉంది, వర్షం పడేలాగా. ఇంకా మొక్కలన్నిటికీ వాటర్ అయితే వేసేసి గుమ్మం అంతా నీట్గా తుడిచేసాను. ముగ్గు అయితే పెట్టలేదు, ముగ్గు తర్వాత పెట్టాలి. సో ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి కదా. సో ఇంకా వాళ్ళు ఏం తింటారా అని చెప్పేసి ప్రతిరోజు ఒక స్పెషల్గా చేయాలి అని ఉంటుంది కదా ప్రతి మదర్స్కి. సో ఇంక మీదట రెగ్యులర్గా మీకు లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. ఇవాళ అయితే నేను లంచ్ బాక్స్లోకి Chole curry చేస్తాను. అదే చోలే చన్నా కర్రీ చేసి చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈ చపాతీసు లేదంటే ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి అయితేనే లంచ్ బాక్స్లోకి తినడానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదండి. కాకపోతే ఉదయం పూట చపాతీ చేయడం కొంచెం కష్టమే, కానీ తప్పట్లేదన్నమాట నాకు. సో ఇవాళ ఏంటంటే చపాతీలోకి నేను చన్నా కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే ఇడ్లీలోకి బొంబాయి చట్నీ చేస్తున్నాను. సో ఫస్ట్ చన్నా కర్రీ ఎలా చేస్తున్నానంటే కుక్కర్లో చేసేస్తున్నాను, త్వరగా అయిపోద్ది కదా అని చెప్పి. సో ఫస్ట్ కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సోంపు అయితే ఒక హాఫ్ స్పూను సోంపు అయితే వేసుకున్నాను. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. సో సోంపు వేసేసిన తర్వాత కసూరి మేతి ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. చిన్నవే కట్ చేసుకోవాలని అవసరం ఏం లేదు, కుక్కర్లో కాబట్టి పెద్దగా మనం ఆనియన్స్ చాప్ చేసి వేసుకున్నా సరే కుక్కర్లో బాగా ఉడికిపోతాయి అన్నమాట ఆనియన్స్. సో ఇంకా ఆనియన్స్ అయితే మగ్గుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల ప్యారలల్గా నేను ఇడ్లీలోకి బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే చాలు ఆయిల్ బొంబాయి చట్నీకి. పోపు అయితే పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ అయితే వేసేసాను. సో ఇంక ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా బాగా మగ్గాలన్నమాట. సో ఇంకా ఉదయం పూట లంచ్ బాక్స్లు అంటే ఒకటేసారి 2-3 ఒకటేసారి వండాల్సి వస్తుంది. సో ఇంక ఇటువైపు ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా బొంబాయి చట్నీకి కూడా ఉల్లిపాయలు అయితే మగ్గాలి. ఇంక ఇవేమో ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా కుక్కర్లో. ఇప్పుడు నేను అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను శనగలు నైటే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకున్న శనగలన్నీ కూడా అందులో వేసేస్తూ ఉన్నాను. టమాటో వేయట్లేదు, టమాటో వేయకుండా ఉల్లిపాయలతోనే చేస్తున్నాను. చాలా అయితే గ్రేవీ రాదేమో అని అనుకుంటారేమో, అలా ఏమీ కాదు, మంచి గ్రేవీ తోటి కూర చాలా బాగుంది. సో పసుపు వేసుకున్నాను, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, అలాగే ఒక పావు స్పూను జీలకర్ర పొడి. మంచిగా ఉంటుంది వేస్తే, అందుకే మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఇది వచ్చేసి మ్యాంగో పౌడర్ అండి, అదే ఆమ్చూర్ పౌడర్ అంటాం కదా, సో అదనమాట. అదొక పావు స్పూన్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్, ఉంటే వేయండి లేకపోతే లేదు, ఎందుకంటే టమాటా వేయలేదు కదా, కొంచెం పులుపు టచ్ ఉంటే బాగుంటుందని చెప్పి మ్యాంగో పౌడర్ ఉందని వేశాను. లేకపోతే మీరు కొంచెం లెమన్, లాస్ట్లో లెమన్ జ్యూస్ అయినా వేసుకోండి, నిమ్మకాయ అయినా వేయండి బాగుంటుంది. సో అది ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసి కుక్కర్ ఒక 3 to 4 whistles medium ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకుంటాను, ఎందుకంటే శనగలు ఉడకవు అందుకని.
సో నేను ఎప్పుడు అంతే, లాస్ట్లో సాల్ట్ వేసినా సరే శనగలు ఉప్పు పట్టేసుకుంటాయండి. ఉప్పు పట్టుకోకుండా అట్లయితే ఏమి ఉండదు. ఇంకా కుక్కర్ మూత పెట్టేశాను, అదొక 4 విజిల్స్ అయితే రావాలి. ఇంకా ఈ లోపల ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి అన్నమాట. అందులో పసుపు వేసుకొని వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసేసిన తర్వాత ఎసురు బాగా మరిగిన తర్వాత ఒక 3-4 స్పూన్లు శనగపిండిలో కొంచెం వాటర్ మిక్స్ చేసేసి ఆ వాటర్ కూడా అందులో వేసేసాను. ఆ వాటర్లోనే సాల్ట్ కూడా వేసేసాను అనమాట. సో బొంబాయి చట్నీ అయితే రెడీ, సింపుల్గా అయిపోద్ది. సో వైజాగ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలిసే ఉంటుంది బొంబాయి చట్నీ. అయితే ఆ బొంబాయి చట్నీలో ఒక 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకుంటే చాలా బాగుంటుందండి బొంబాయి చట్నీ ఫ్లేవరు. కాకపోతే ఇవాళ నేను వేయలేదు, మర్చిపోయాను, పోపు ఒక్కటే వేసుకున్నాను. మీరు ఎవరైనా బొంబాయి చట్నీ అంటే చేసేవాళ్ళు, అంటే బాగా ఇష్టంగా తినేవాళ్ళు, ఒక 2 లవంగాలు, ఒక్క దాల్చిన చెక్క వేయండి, మంచి వాసన వస్తుంది అనమాట బొంబాయి చట్నీకి. ఆ తర్వాత బొంబాయి చట్నీ అయిపోయింది కదా, పక్కన పెట్టేశాను. కుక్కర్లో ఇంకా కర్రీ అయితే ఒక 3-4 విజిల్స్ అయితే రావాలి. ఇంక ఈ లోపల ఇడ్లీ అయితే పెట్టేస్తా ఉన్నాను. అయితే నన్ను కొంతమంది మా పిల్లల కోసం అడుగుతున్నారు, పిల్లలు పేరెంటింగ్ టిప్స్ చెప్పండి అక్క, తర్వాత పిల్లలకి స్నాక్స్ ఐటమ్స్ కూడా చూపించండి అక్క, స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా అన్నారు. సో ఇవాళ నేను chokodidlu కూడా చేశాను, చాలా సింపుల్గా అయిపోయాయి, చేస్తూ ఉండంగానే తినేశారు మా వాళ్ళైతే. ఇంట్లో అందరికీ భలే నచ్చేసాయి. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి. నేనైతే హాఫ్ కేజీ చేశాను chokodidlu, వెంటనే అయిపోయాయి అన్నమాట. సో అది వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు రెసిపీ ఉంటుంది chokodidlu. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే చపాతీలు అయితే చేస్తూ ఉన్నా. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకోవైపు అయితే కర్రీ అవుతూ ఉంది. బొంబాయి చట్నీ అయిపోయింది కదా, ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీ పిండి గోధుమ పిండి నైటే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి, ఉదయాన్నే కలపడానికి టైం సరిపోదని చెప్పి. ఇంక నుంచి ఇంకొంచెం త్వరగా లెగాలి, 6కి లెగుస్తుంటే అసలు టైం సరిపోవట్లేదు, కంగారు వచ్చేస్తూ ఉంది. మామూలుగా నేను ఇదివరకు 5:30కి 5కి లేచేదాన్ని, ఇక మీదట నేను మళ్ళీ అలా 5కి 5:30కి లేస్తే కొంచెం టైం సరిపోద్ది. ఇక మీదటి నుంచి టైం ఫోన్లో అలారం మార్చాలన్నమాట 5కి. ఇంకా అలా చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. సో చపాతీలు చేసేటప్పుడు మాత్రం కొంచెం కంగారే అనమాట, ఎందుకంటే పిల్లలకి మా వారికి ముగ్గురికి చపాతీలే, పిల్లలకి ఒకటి మా వారికి ఒకటి చేయాలి అంటే కంగారు వచ్చేస్తుంది. సో మా వారిని అడిగితే తినేస్తానులే అని చెప్పి అన్నారు, అందుకని చెప్పి తనకు కూడా చపాతీయే చేసేస్తా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ రైస్ చేశాను అనుకోండి, మళ్ళీ రైస్లోకి వేరే కర్రీ చేయాలి కదా, సో అందుకని ఎందుకులే అని చెప్పి ఇంకా అలా చేస్తూ ఉన్నా అనమాట. అయితే పిల్లల కోసం అడిగే క్వశ్చన్లు ఏంటంటే, ఒక బడ్జెట్ వీడియోలో చెప్పాను అనమాట. 2 months back నేను బడ్జెట్ మా ఇంటి బడ్జెట్ నేను ఎలా వేస్తాను అని ఒక వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియోలో పిల్లల కోసం చెప్పాను. సో దానికోసం అడుగుతున్నారనమాట. సో చెప్తాను వాళ్ళు ఏం అడిగారు ఏంటి అని చెప్పేసి కామెంట్స్లో, అంటే పేరెంటింగ్ టిప్స్ అవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. సో దానికోసం ఇవాళ వ్లాగ్లో మాట్లాడదాము. సో కర్రీ చూసారు కదా, 4 విజిల్స్ తర్వాత కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఆనియన్స్ అన్నీ కూడా బాగా మ్యాష్ అయిపోయి మంచి టేస్ట్ వచ్చింది. సాల్ట్ అయితే మాత్రం వేయడం మీకు చూపించలేదు, కానీ నేను సాల్ట్ వేశాను, సాల్ట్ వేయలేదని అనుకోకండి. ఆ తర్వాత ఇంకా పిల్లలకి అయితే పెట్టేశాను. ఇదిగోండి చపాతీలు, చిన్నోడికైతే 2 చాలు, పెద్దోడికి అలాగే మా వారికి అయితే మాత్రం 3 3 చపాతీలు అనమాట. సో చపాతీలు కనుక చేస్తే అసలు పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఇంకా అన్ని రకాలు వెజిటేబుల్స్ తింటారా అక్క మీ పిల్లలు అని అడుగుతున్నారు కదా, తింటారండి, ఏ వెజిటేబుల్ అయినా తింటారు. కాకపోతే నేను కలిపి పెట్టాలి. నేను కలిపి కనుక పెడితే తినేస్తారు. ఒకవేళ నేను కలిపి పెట్టను అనుకుంటే ఇలాంటి కర్రీస్ అనమాట, అంటే చపాతీలు, ఫ్రైడ్ రైస్లు అలాంటివి అయితే వాళ్ళే తినేస్తారు. సో అందుకే నేను స్కూల్లోకి మ్యాక్సిమం అవే కడుతూ ఉంటాను అనమాట, కొంచెం కష్టమైనా సరే. సో ఇంక ఇక్కడ ఏంటంటే పెరుగన్నం కట్టలేదు ఇవాళ, సలాడ్ కట్టేశాను. అంటే కీరాను క్యారెట్ ముక్కలు తింటారండి, పచ్చి వెజిటేబుల్స్ తింటారు, క్యాబేజ్ తింటారు, ఆ తర్వాత క్యాప్సికమ్ తింటారనమాట. పచ్చివి అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి కొంచెం సాల్ట్ నిమ్మరసం కనుక వేసేస్తే క్యాబేజు క్యాప్సికమ్ అవి కూడా తింటారు. కాకపోతే ఇంక ఇవాళ అవన్నీ ఏం కట్టలేదు, జస్ట్ క్యాప్సికము సారీ కీరా క్యారెట్ మాత్రమే కట్టాను, అంటే చపాతీతోటి బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా బ్రేక్ వచ్చేసి గులాబ్ జాములు ఉన్నాయి, అస్సలు అవ్వట్లేదండి ఆ గులాబ్ జాములు, అందుకే బ్రేక్లో అవి కట్టేస్తా ఉన్నా. ఇంట్లో ఎవరు తినట్లేదు, అదే బ్రేక్ కనుక కట్టాను అనుకోండి ఇంక ఖచ్చితంగా తింటారు కదా, అందుకని చెప్పి అవే కడతా ఉన్నాను. అంటే రెగ్యులర్గా కూడా మా ఇంట్లో స్వీట్స్ అంత ఎక్కువ తినరు, మా వారు తినరు, నేను తింటాను కానీ అందరూ తింటే ఏదో తింటాను, నా ఒక్కదానికి స్పెషల్గా అయితే స్వీట్స్ పెద్దగా చేయను. సో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది నేను స్వీట్స్ ఇంట్లో పెద్దగా వండను అని చెప్పేసి. సో ఇంకా అలా గులాబ్ జామ్ ఉందని అది కట్టేశాను అనమాట బ్రేకు. సో ఒక 2 minutes late అయింది, మా వారి మొహం మాడిపోయింది అనమాట. టైం అయిపోతుంటే ఏంటి భారతి నువ్వు అని చెప్పి తిట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంక పిల్లలకైతే అంటే పిల్లలకి మా వారికి ఒక 5-10 minutes time late, పిల్లలు ఒక 10 minutes స్లోగా వెళ్తారు. సో ఇంక వాళ్ళు ఏంటంటే టిఫిన్ పెట్టేశాను, ఇడ్లీ ప్లేట్లో పెట్టిచ్చేస్తే వాళ్ళే తిన్నారు. మామూలుగా అయితే నేను పెట్టాలి, కాకపోతే టైం లేదమ్మా మీరే తినేయండి అంటే తినేశారనమాట. మా వారికి అయితే ఇడ్లీ కూడా బాక్స్ కట్టేశాను. పాపం అండి మా వారు ఉదయం తినడానికి తనకు కూడా టైం ఉండదు, ఎందుకంటే పిల్లలకంటే ముందు టీచర్లే వెళ్ళాలి కదా స్కూల్కి. సో దానే ఇంకా ముందు వెళ్ళారనమాట, అంటే వెళ్తారు. సో ఇంకా ఆ తర్వాత ఇంక పిల్లల ఆటో కూడా వచ్చేసింది, ఇదిగోండి వాళ్ళు కూడా బయలుదేరిపోతూ ఉన్నారు. సో ఇంకా పాపం మా పెద్దోడికి ఇవాళ పీటీ ఉందంట, బ్యాట్ అవి తీసుకెళ్తానమ్మా అని అన్నాడు క్రికెట్ ఆడడానికి. పాపం తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయాడు ఆటో వచ్చేసిందనే కంగారులో. సో ఇంక పిల్లల్ని అయితే పంపించేసి వచ్చి కొంచెం టీ ఉంటేను టీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను. అసలు టీ తాగే టైం కూడా ఉండదండి ఉదయం పూట, అందులోనూ ఈ మార్నింగ్ వ్లాగ్స్ చేయాలి అంటే ఇంకా పరిగెట్టాలన్నమాట. నేనైతే మాత్రం పరిగెట్టి పరిగెట్టి చేయాలి, అసలు టైమే ఉండదు నాకైతే, అంత బిజీగా ఉంటానన్నమాట ఉదయం పూట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఉదయం పూట ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి, అయినా అంత పొద్దున్నే ఎవరు రారులేండి. ఇంకా అంత బిజీగా ఉంటానన్నమాట. మార్నింగ్ అంటే లేచిన దగ్గర నుంచి 10:30 వరకు ఫుల్ బిజీగా ఉంటాను, అసలు కూర్చునేదానికి కూడా టైం ఉండదు.
సో ఇంక ఇప్పుడైతే సెకండ్ రౌండ్ టీ అయితే తాగుతున్నాను. ఎందుకంటే ఇంక ఇంట్లో పనంతా ఉంటుంది కదా, ఇప్పుడు అదంతా చేయాలి అంటే మళ్ళీ ఎనర్జీ రావాలి కదా, అందుకని ఇంకా ఇంకొక కప్పు టీ ఉంటే అది తాగుతూ ఉన్నాను అనమాట. సో ఇంక టీ తాగేసిన తర్వాత ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా మడత పెట్టడం. మెయిన్ టీ తాగేసి వెంటనే ఇంకా బెడ్రూమ్స్ నీట్గా సర్దేస్తాను. ఆ బెడ్రూమ్స్ అన్నీ సర్దిన తర్వాత షింక్లో సామాన్లన్నీ కూడా అదే అక్కడున్న సామాన్లన్నీ షింక్లో వేసేసాను ప్రస్తుతానికి. షింక్లో నుంచి మళ్ళీ డిష్ వాషర్లో పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు సామాన్లు అప్పుడు డిష్ వాషర్లో పెట్టేస్తూ ఉన్నానండి. 2 టైమ్స్ వాష్ చేద్దాం అనుకుంటున్నాను, ఈవినింగ్ ఒకసారి, నైట్ టైం ఒకసారి, అంటే డిష్ వాషర్ వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే అంటే గ్యాస్ అంతా కూడా కొంచెం జిడ్డుగా ఉంది, క్లీన్ చేసేస్తూ ఉన్నాను. సోప్ పెట్టి కడిగేసి తర్వాత టిష్యూ పెట్టి తుడిచేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇంక ఇప్పుడు పిల్లల కోసం అడిగారు కదా, సో చెప్తాను. ఏంటంటే పిల్లల కోసం ఏం అడిగారంటే పేరెంటింగ్ టిప్స్ అడుగుతున్నారు. ఆ తర్వాత పిల్లల్ని అంటే వాళ్ళు అడిగినవి అవసరం అంటే అవసరం లేకుండా నేనైతే ఏం కొనివ్వనండి, నేను కానీ మా వారు కానీ అని చెప్పి ఆ వీడియోలో చెప్పాను. తర్వాత అది ఎలా కొనివ్వకపోతే పిల్లలు ఏడవరా అండి మీ పిల్లలు, అది ఇవాళ రేపు అసలు పిల్లలు చాలా ఎక్కువ ఏడుస్తున్నారు, చూసింది అడిగిందల్లా కొనివ్వకపోతే మీ పిల్లలు ఎలా కంట్రోల్ చేస్తున్నారు మీ పిల్లల్ని అని చెప్పి కామెంట్ పెట్టారనమాట. యాక్చువల్గా అది పెట్టిన తర్వాత ఒక నిమిషం నేను ఆలోచనలోకి వెళ్ళాను. అంటే నిజమేనా, అంటే మేము కొనివ్వట్లేదా, ఎలా కంట్రోల్ చేస్తున్నాను పిల్లల్ని అని చెప్పి పిల్లల దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట. అరే ఇప్పుడు మీకు కావాల్సిన బొమ్మలు కానీ లేకపోతే ఏవైనా సరే నన్ను కానీ డాడీని కానీ అడగాలి అంటే మీరు ఏం అడుగుతారు, మీకు ఏదంటే ఇష్టము అని అంటే, ఆ బొమ్మలతో ఆడుకోవడానికి మేము ఇంకా చిన్నపిల్లలు ఏంటమ్మా అని అడుగుతున్నారు. అలా కాదురా, పోనీ మీరు చిన్నగా ఉన్నప్పుడు మీకు ఏమైనా బొమ్మలు కొనుక్కోవాలని ఉండిందా, ఆడుకోవాలని ఉండిందా, కార్ అంటే రిమోట్ కంట్రోల్ కార్స్ కానీ గన్స్ కానీ లేకపోతే ఉంటాయి కదరా అంటే అసలు ఎంత ఈజీగా తీసి పడేశారు. అంటే మెయిన్గా మా చిన్నోడు, పెద్దోడైనా సరే వాడికి కొంచెం ఏజ్ వచ్చిందిలే అనుకోవచ్చు, చిన్నోడు కూడా మేమేమైనా గౌతమ్ భూమి వాళ్ళంత చిన్నపిల్లలు ఏంటమ్మా ఆడుకోవడానికి, మాకు బొమ్మలేమంత ఇంట్రెస్ట్ లేదు అనేసారండి ఒక మాటతోటి. నేనైతే షాక్లో ఉండిపోయాను వాళ్ళ ఏజ్కి. నిజంగా మామూలుగా కూడా అంతే పిల్లలు, ఇప్పుడు వాళ్ళ పిన్ని బాబాయ్ కానీ లేకపోతే వాళ్ళ అత్త వాళ్ళు ఎవరైనా బర్త్డేకి కానీ లేకపోతే ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా తెస్తారు కదా, తెచ్చిచ్చినప్పుడు పిల్లలు సర్ప్రైజ్గా ఫీల్ అవుతారేమో అని అనుకుంటే వాళ్ళు ఒకటే మాట అంటారు, ఎందుకు పిన్ని ఇది వేస్ట్, అవసరం లేదు, ఎందుకు కొన్నారు ఇప్పుడు, ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ అని అంటారు అనమాట. పెద్దోళ్ళు అంటాం కదా అలాగా, వాళ్ళే షాక్ అవుతారు రివర్స్లో. చాలాసార్లు అలాగే అన్నారు. ఇంకా అంటే ఎక్కువగా లక్కీ అలాంటి ఆలోచన ఉంటుంది లక్కీకి. సో ఇప్పుడు లక్కీ నుంచి విష్ణు కూడా అలాగే తయారయ్యాడు అనమాట. అంటే ఎప్పుడు మాకు ఆ పరిస్థితి రాలేదు. అంటే వాళ్ళు అడిగినవి మేము కొనిలేదు అన్న గిల్ట్ మాకు ఎప్పుడు రాలేదు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు కూడా అనవసరమైనవన్నీ ఏమి అడగరండి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళామనుకోండి, అది చూసిందల్లా ఇది కావాలి అది కావాలమ్మా, అది కొని ఇది కొని అని ఇద్దరు పిల్లలు కూడా అడగరనమాట. సో దానివల్ల మాకెప్పుడు ఆ ప్రాబ్లం రాలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ విషయంలో మాత్రం వాళ్ళు మంచిగా ఫుడ్ మంచి మంచి ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటారు పిల్లలు మాత్రం. సో వాళ్ళకి అది నా హ్యాబిటే వచ్చిందని చెప్పాలి. ఇద్దరు పిల్లలు ఫుడీసే, అంటే కొంచెం వెరైటీస్ అట్లాంటివి ఎక్కువ ట్రై చేద్దాం అనుకుంటారు. సో అది ఎలాగో నేను ఇంట్లో వాళ్ళకి నచ్చినవి ఏదైనా సరేనండి, ఎంత కష్టమైనా సరే అది చేసి పెడతాను. బయటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అడిగినవన్నీ వాళ్ళ డాడీ కానీ నేను కానీ తీసిస్తాం అనమాట. ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం. ఇంకా బట్టలు, ఎడ్యుకేషను మాకు మా స్తోమతకి సరిపడా చదువు వాళ్ళకి చదివిస్తున్నాము. అలాగే బట్టలు కూడా అసలు వాళ్ళు మంచి బట్టలు వేసుకున్నారు మేము వేసుకోవట్లేదు అన్న ఒక ఫీలింగ్ పిల్లలకి ఎప్పుడు రానివ్వం అనమాట. సో వాళ్ళకి మంచి మంచి బట్టలు అవన్నీ కూడా వాళ్ళకి తీసి ఇచ్చేస్తాం కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఆ లోటు అయితే రాలేదు మేము అనుకుంటున్నాం. అదే విషయం పిల్లల్ని అడిగితే వాళ్ళు కూడా అదే చెప్పారనమాట. అంటే ఆ కామెంట్ ఎక్కడో నాకు అనిపించింది, పిల్లలకి ఎక్కడైనా మేము లోటు చేస్తున్నామేమో అని ఒక మాట అడిగాను. యాక్చువల్గా పిల్లలు అయితే మాత్రం చాలా ఈజీగా తీసుకున్నారనమాట. అసలు మాకేముందమ్మా, మాకేమి అవసరం లేదా బొమ్మలు అవన్నీ, అసలు మాకు ఇంట్రెస్టే లేదు అవన్నీ అని అనేసరికి నేను షాక్ అయ్యాను యాక్చువల్గా. సో అదనమాట. సో ఫస్ట్ నుంచి పిల్లలు అనేది అంత ఎక్కువగా వాళ్ళు మారం చేయరు. సో అందుకే మేము కూడా అవసరం లేని బొమ్మలు పిచ్చి పిచ్చివి అవన్నీ ఏమీ కొనివ్వము. ప్లస్ కంపారిజన్స్ పిల్లలు కూడా ఎక్కువ కంపేర్ చేసుకోరండి. వాళ్ళు మా ఫ్రెండ్ కాడ అది ఉంది, లేకపోతే ఇంకొకరి దగ్గర ఏదో ఇది ఉంది, మా దగ్గర అది లేదు అనే ఆ మనస్తత్వం కాదు మా పిల్లలది. సో దానివల్ల మేము కూడా సర్వే అవ్వగలుగుతున్నాం అని చెప్పాలి. లేదంటే నిజంగానే పిల్లలు చాలా పేచీ పెడతారు అడిగింది కొనికపోతే. సో ప్రస్తుతానికి నాకు కానీ మా వారికి కానీ ఆ ప్రాబ్లం రాలేదు. సో అది బై జీన్స్ అలా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు చిన్నప్పుడు నేను కానీ మా వారు కానీ, మా వారు కూడా సో ఎప్పుడు కూడా వాళ్ళ మామయ్యని అడిగాను. సో మా మరిది కానీ లేదా శ్రావణి కానీ ఏదైనా తినేవి అట్లా ఏదైనా సరే అడుగుతారంట, అది కావాలి ఇది కావాలి తీసుకోరా అని. మా వారు ఎప్పుడు నోరు తెరిచి అడగలేదంట నాకు ఇది తీసుకోరా డాడీ అని చెప్పి. సో నాకు తెలిసి నేను కూడా అంతే, మా అమ్మని ఏ రోజు కూడా అది కావాలి ఇది కావాలి అని చెప్పి ఏడిపించలేదు. అంటే మా అమ్మ తీసిచ్చేసేది, అది వేరే సంగతిలేండి. కానీ నేను ఏ రోజు కూడా మా అమ్మ తీసి ఇవ్వలేదని కానీ లేకపోతే ఏడవడం అట్లా అయితే లేదనమాట. సో అదే వచ్చిందేమో బహుశా మా పిల్లలకు కూడా. సో అదండి.
ఇంకా ఇక్కడేమో ఇల్లంతా కూడా తుడిచేస్తూ ఉన్నాను అనమాట చీపురుతోటి. గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత గ్యాస్ కడిగేసాను కొంచెం జిడ్డుగా ఉందని. ఆ తర్వాత షింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా డిష్ వాషర్లో అయితే పెట్టేశానండి.
డిష్ వాషరు ఎలా ఉంది అని మీరు ఖచ్చితంగా అడుగుతారు. బాగుంది, నిజానికి చెప్పాలంటే నీట్గా వాష్ చేసి అయితే ఇస్తుంది. కాకపోతే అన్నం మెతుకులు మాత్రం అస్సలు లేకుండా వెయ్యాలి. అంటే నాకు ఇప్పుడిప్పుడే కదా 2 డేస్ నుంచి వాడుతున్నాను అంతే. అయితే ఏమవుతుందంటే అన్నం మెతుకులు మాత్రం 1-2 ఉండిపోతున్నాయి. సో ఉండిపోయిన అన్నం మెతుకులు మాత్రం అలాగే ఉండిపోతుంది, కానీ లోపల మాత్రం కొంచెం కూడా జిడ్డు అనేది ఉండట్లేదండి. నీట్గా వాష్ చేసి ఇచ్చేస్తుంది మనకి వేడి నీళ్ళతోటి. క్విక్ వాష్ కావాలంటే క్విక్ వాష్ కూడా పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ అవన్నీ కూడా నేను ఇప్పుడిప్పుడే చూస్తూ ఉన్నాను. సో మీకు ఒక 10 డేస్ తర్వాత కంప్లీట్ రివ్యూ అయితే ఇస్తానన్నమాట డిష్ వాషర్ది. సో ఇప్పుడు నేను ఏంటంటే 2 టైమ్స్ వేద్దాం అనుకుంటున్నాను డిష్ వాషరు, ఈవినింగ్ ఒకసారి, నైట్కి ఒకసారి. ఇప్పుడు కొన్ని పెట్టేశాను గిన్నెలు అందులో పెట్టేసి షింక్ అంతా నీట్గా కడిగేశాను. ఆ తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇంకొక రౌండ్ వేద్దాం అనుకుంటున్నా. అంటే లంచ్ బాక్సులు, మేము మధ్యాహ్నం తినిన కంచాలు అవి ఉంటాయి కదా, సో అది అలా అనుకుంటున్నాను. మరి పవర్ బిల్ అది ఎంత వస్తుందో మీకు నేను 1 మంత్ ఆగాక చెప్తాను. సో ఇంక ఇక్కడేమో ఫ్రిడ్జ్ అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. బాగా డస్ట్ పట్టేసిందండి, అసలు కనిపించలేదు. కానీ తుడిచిన తర్వాత అసలు ఆ టిష్యూకి ఎంత నల్లగా వచ్చిందో. మాకు మెయిన్ రోడ్ దగ్గర కదా, సో దానివల్ల ఏంటంటే టీవీ కానీ ఫ్యాన్లు ఇలా ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఎక్కువ డస్ట్ పడుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు తుడుచుకుంటూనే ఉంటాను, అయినా సరే డస్ట్ వస్తూనే ఉంటుంది అనమాట. సో మెయిన్ రోడ్లో ఇల్లు ఉంటే ఇది ఒక డిసడ్వాంటేజ్ అండి, పెద్ద తలనొప్పి, అస్తమాను క్లీన్ చేసుకుంటూనే ఉండాలి, ధూళి వచ్చేస్తూనే ఉంటుంది. సో ఆ తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్ యాక్చువల్గా ఒక 2-3 డేస్ ఉంటాయేమో అనుకున్నాను, వెంటనే తినేసారండి chokodidlu, అంత బాగున్నాయి. చేయడం చాలా ఈజీ. సో ఏంటంటే ఒక కొంచెం మందపాటి కడాయి తీసుకోండి, కొంచెం అడుగు మాడిపోకుండా ఉండే కడాయి తీసుకొని అందులో 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి కరెక్ట్గాన. మనం ఏ గ్లాస్తో పిండి అయితే తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి వాటర్ అయితే తీసుకోవాలి. సో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. అందులో వాము, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం ఒక 2 స్పూన్స్ డాల్డా అనమాట. డాల్డా అయినా నెయ్యి అయినా వెన్న అయినా ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే డాల్డా తీసుకున్నాను, 2 స్పూన్స్ డాల్డా వేసాను. ఆ నీళ్ళన్నీ కూడా బాగా మరగాలన్నమాట, ఎసరు రావాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత అందులో పిండి అయితే వేసుకోవాలి. అయితే మీరు మైదాతో చేస్తారా బియ్య పిండితో చేస్తారా అనేది మీ ఇష్టము. కంప్లీట్గా మైదాతో చేయొచ్చు, కంప్లీట్గా బియ్య పిండితో కూడా చేయొచ్చు. కానీ ఇక్కడైతే నేను ఇదొక గ్లాసు అదొక గ్లాసు అంటే 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఫస్ట్ వేసింది బియ్యం పిండి, సెకండ్ వేసింది మైదా పిండి అనమాట. సో చెరొక గ్లాస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసుల పిండికి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కంప్లీట్గా మైదాతో చేయాలి అనుకుంటే మైదాకి మాత్రం కొంచెం వాటర్ తగ్గించి అయితే వేసుకోండి.
సరిపోతుంది. సో బియ్య పిండికి మాత్రం 1కి 1 అయితే వేసుకోవాలి. సో నీళ్ళు బాగా మరిగిన తర్వాత పిండి అందులో పోసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అవ్వాలన్నమాట పిండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం కొంచెం ప్లేట్లో ఇలా తీసుకొని మనం ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పిండి అంతా చేత్తో కలపాలి అంటే చేయి కాలిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం పిండిని ఇలా ప్లేట్లో వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఎక్కడా కూడా ఒక దగ్గర ఉప్పు ఎక్కువ, ఒక దగ్గర ఉప్పు తక్కువ అట్లా లేకుండా మొత్తం పిండి అంతా ముద్దలాగా చేసుకోవాలి. ఆ మొత్తం ఉండలు లేకుండా ముద్దల్లాగా చేసేసుకొని, మీ దగ్గర గొట్టం ఉండిందనుకోండి, జంతికల గొట్టం ఉంటాయి కదా, సో అందులో రౌండ్ హోల్ ఉన్నది ఉంటాయి ప్లేట్స్. అయితే ఏమైందంటే యాక్చువల్గా నా దగ్గర ఉండాలండి, ఆ ప్లేట్ కనిపించలేదు. అందుకని ఏం చేశానంటే ఇది ఉంటుంది కదా, స్టార్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పెట్టాను అనమాట. కానీ సరిగా రాలేదండి chokodidlu. తర్వాత నేను మళ్ళీ చేత్తో అయితే చేశాను. ఫస్ట్ అయితే చూద్దాము వస్తాయేమో అని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ఆ స్టార్ అనేది కొంచెం మనకి క్రాక్స్ లాగా వస్తుంది కదా, ఇట్లాగా జిగ్జాగ్ లాగా వస్తాయి కదా హోల్స్. చూడండి ఇలాగా చిన్న చిన్నవి chokodidlu చుడుతుంటే విరిగిపోతుంది అనమాట, మనకి ఈజీగా రావట్లేదు. అదే రౌండ్గా ఉన్నదనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. సో నాకేంటంటే చిరాకు వచ్చి ఇంక మొత్తం చేత్తోనే చుట్టుకున్నాను. కానీ కొంచెం ప్రాసెసే. మన దగ్గర కనుక జంతికలు గొట్టం లాంటిది కనుక ఉంది అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. chokodidlu చుట్టడం ఈజీయే, కాకపోతే ఇలాగ మనం పొడవుగా చేయడమే కొంచెం కష్టం అనమాట. సో ఫస్ట్ నేనైతే నా దగ్గర ప్లేట్ ఉందనుకొని యాక్చువల్గా చేశాను. తీరా ప్లేట్ లేక ఇదిగోండి ఇలా చేత్తోటి నూడిల్స్ లాగా చేసి తర్వాత చేత్తో ఇలా chokodidlu చుట్టాను అనమాట. కానీ టేస్ట్ మాత్రం నిజం చెప్తాను చాలా బాగా వచ్చాయి. చేసిన వెంటనే తినేశారు చెప్పాలంటే. అప్పుడే ఒక 2 వాయిలు అయితే అప్పుడే తినేశారు. ఆ తర్వాత పక్క రోజు మార్నింగ్ తినేశారు అనమాట. చేయడం కూడా చాలా ఈజీ. ఎవరైనా ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇదిగోండి ఇలా చేత్తోటి నూడిల్స్ లాగా చేసి ఇలా వేల్ని ఇలా పెట్టి ఇలా చుడితే మనకి chokodidlu అయితే తయారైపోతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా లేదా బ్రేక్లో కూడా పెట్టొచ్చు కదా లంచ్ బాక్స్లోకి. సో అదనమాట. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క వాయి కొన్ని కొన్ని చేసి పెట్టేసుకోవాలి. చేసి పెట్టేసుకున్న తర్వాత నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఫస్ట్ అయితే 2 వాయిలు ముందు వేసి పిల్లలకైతే ఇచ్చేసానండి, పిల్లలకి మామయ్యకి. వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. ఇది మూడో వాయి అన్నమాట ఇది. సో నూనె బాగా వేడిగా ఉండాలండి. నూనె వేడిగా ఉన్నప్పుడు వేసి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చేసేయాలి. అప్పుడైతేనే మనకి బాగా వస్తాయి. అలా అని మంట కనుక వేడిగా లేదు అంటే మాత్రం మనకి క్రిస్పీగా రావు, ప్లస్ విడిపోతాయి అన్నమాట. కాబట్టి నూనె బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉండిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ ఒకేసారి వేసేసేయండి. స్లోగా అవే సపరేట్ అయిపోతాయి, అంటుకుపోకుండా సపరేట్ అయిపోతాయి. అయితే మనం సరిగా హోల్స్ అంటే రౌండ్లు చుట్టేటప్పుడు గట్టిగా చుట్టకపోతే అలా వచ్చేస్తాయి. కొన్ని మా పెద్దోడు చుట్టాడు, సో అవి ఏంటంటే సరిగా అంటుకోలేదన్నమాట, అలా అయిపోయాయి. ఇంకోటి మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసేసేయండి. నేనేంటంటే అంతసేపు నించోలేక కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, ఈ లోపల బాగా వేగిపోయాయి అనమాట. ఇదిగోండి మొత్తానికి మా chokodidlu అయితే ఇలా వచ్చాయి. మేమైతే 2 వాయిలు తినేసాం, ఇది మూడో వాయి నాలుగో వాయి అనమాట. మొత్తం 4 వాయిలు అయితే వేశాను, చాలా బాగా వచ్చాయి. మీకు సౌండ్ వినిపిద్దాము అంటే పక్క నుంచి కుక్కలు అరుస్తూ ఉన్నాయండి. అవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీతో చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. సో అదనమాట అండి స్నాక్ అయితే. సో చూసారు కదా, ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.